దీపావళి దీపావళి రంగురంగుల దీపాలతో ఇల్లంతా అందంగా. ఏంటి ఇంక దీపావళి రాకుండానే దీపావళి దీపావళి అంటుంది అనుకున్నారా? ఆ దీపావళి కోసమేనండి. ఇప్పటి నుంచి మనం రకరకాలుగా తయారు చేసుకుని పెట్టుకుంటే అప్పటికే మన ఇల్లు రంగురంగులుగా వెలిగిపోతూ, బయట తగిలించుకుంటానికి కొన్ని రెడీ చేసి అలా పెట్టుకుంటే వాటి అందం ఇక ఆ మూడు రోజులు అబ్బబ్బబ్బా ఎంత అందంగా ఉంటుంది. మినుకు మినుకుమంటూ తళుకు తళుకుమని రకరకాల దీపాలతో తయారు చేసుకుంటారని నాకు వచ్చిన ఐడియాతో ఇలా తయారు చేశాను. మీరు కూడా చూసి ట్రై చేయండి. మీకు వచ్చిన ఐడియాలతో మీరు కూడా తయారు చేయండి. దీనికి కావాల్సిందల్లా ఏం లేదు, సింపుల్గా చెక్క స్పూన్లు, కొన్ని రంగుల బాటిల్సు, బ్రష్షు, గమ్ము, చిన్న కార్డ్బోర్డు రౌండ్ది, కొన్ని గాజు గ్లాసులు, మీ ఇంట్లో ఏ ఉంటే అవి. చూడండి నేను ఎలా తయారు చేశాను. సింపుల్గా ఏం లేదు, అలా అతికిచ్చే గమ్ము పెట్టి అలా చెక్క స్పూన్లు అతికిచ్చేసుకోండి. చక్కగా దానికి కలర్ వేసుకోండి. మీ ఐడియాని బట్టి మీ ఇష్టం చక్కగా ఎలా అంటే అలా ఎన్ని రంగులు ఉంటే ఒక రంగు కావాలంటే ఒకటి వేసుకోండి, ఎన్ని రంగులు కావాలంటే అన్ని రంగులు వేసుకోండి. గాజు గ్లాసులు ఇవే కావాలని లేదు, మీ దగ్గర ఉన్న గాజు గ్లాసుల్లో చక్కగా ఇలా పువ్వులంటే పువ్వులు చక్కగా నా దగ్గర అట్లా చెమికి ఉంటే చెమికి వేసాను ఒక దానిలో, కొన్ని ఫ్రెష్ పూలు వేసాను, కొన్ని ప్లాస్టిక్ పూలు వేసాను. ఒక గ్లాసు నా దగ్గర అలా రెడీమేడ్గా తయారు చేసిన గ్లాసు ఉంది. ఇవి కూడా పిస్తాతో చేసిన, పిస్తా డొప్పలతో చేసిన ఇంతకుముందు వీడియో పెట్టాను నేను ఎలా చేశానో. అలానే నేను ఇప్పుడు చెక్క స్పూనులతో చేసింది కూడా చూడండి. చూసి ఇలా పెట్టి దాంట్లో ఇంకా పువ్వుల బదులు చెమ్కీలు పోసుకోవచ్చు, పూసలు పోసుకోవచ్చు, లేదు చక్కగా అట్లా బొమ్మ చిన్న బొమ్మలు చిన్న చిన్న బొమ్మలు కానీ పెట్టేసి అట్లా నీళ్ళు పోసేసి చక్కగా దాంట్లో అలా పైన పెట్టి, ఇప్పుడు ఇట్లా రెడీమేడ్గా వ్యాక్స్తో దొరుకుతున్నాయి కదా దీపాలు, ఆ దీపాలు పెట్టి వెలిగించి అలా ఇంట్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టి అలా అక్కడ దేవుణ్ణి లేక బుద్ధుడి బొమ్మలు అలా చాలా డెకరేషన్ చేస్తున్నాం కదా ఇప్పుడు మనం ఇంట్లో చాలా చక్కగా పువ్వులతో డిజైన్ వేసి ఆ మధ్యలో ఇలా ఈ పెద్ద గ్లాస్ చూడండి ఎంత అందంగా ఉందో. మధ్యలో మీకు కావాలంటే దీపం పెట్టుకోవచ్చు. అసలు దీపావళి అంటే లక్ష్మీ అమ్మవారు కదా, అలా లక్ష్మీ అమ్మవారిని పెట్టుకోవచ్చు. ఈ గాజు గ్లాస్ కాబట్టి ఇంకా వేరే మీ నచ్చిన కలర్ఫుల్ కలర్ఫుల్ గ్లాసులు కూడా వస్తున్నాయి కదా ఇప్పుడు, అట్లా ఆ గ్లాసులతో పెట్టుకోవచ్చు. చూడండి ఎంత అందంగా ఉందో. ఆ పిస్తా డొప్పల వీడియో కూడా ఉంది నా దగ్గర, అది పెట్టాను కదా చూడండి. అలా సింపుల్గా ఏం లేదు, కార్డ్బోర్డు చెక్క ఉంటుంది, చెక్క తీసుకోవచ్చు, లేదంటే అట్టపెట్టెలు వస్తాయి కదా వేస్ట్వి, అలా రెండు మూడు కలిపి రౌండ్గా చేసి అతికిచ్చేసి కొంచెం మందంగా వచ్చిద్ది. చూడండి ఎంత బాగుందో. ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.